మన తెలుగు రాజ్యం ఆవిర్భావ దినోత్సవం ఏడవ ఆరు ఆవిర్భావ దినోత్సవం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఎందుకంటే నవంబర్లో జరగవలసింది లేట్ అయ్యి డిసెంబర్లో జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన తెలుగు వారి కోసం రెండు రాష్ట్రాల్లో కూడా చేస్తున్నాము. అక్కడ వేద పాఠశాలలో చేస్తాము, ఇక్కడ ఇక్కడ చేస్తున్నాము. మన తెలుగు ప్రాముఖ్యతని అలాగే భరతనాట్యం కూచిపూడి ప్రజలకి ఎంత తెలియస్తే అంత మంచిది. ఎందుకంటే ఇప్పటికే మన దేశం పై ప్రపంచ దేశాలు అన్నీ కూడా మన దేశాన్ని పొగుడుతున్నాయి. కానీ మన దేశంలో మనం వాళ్ళని పొగడట్లేదు. ఇక్కడి నుంచి మనం ఏం చేయాలంటే మన తెలుగు రాజ్యం కోసం పెట్టి తెలుగు రాజ్యం ద్వారా ప్రజలకి కూచిపూడి పాత డ్రామా, తెలంగాణ బొగ్గు కథలు, ఒగ్గు కథలు అలాంటివి చెప్పి మనం వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళ పిల్లలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని తెలుగు రాజ్యం కల్చరల్ ఫౌండేషన్ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, ఈ ఆర్గనైజర్ పెట్టాలని మీకు ఎట్లా అనిపి
నేను ఇది గత ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఫస్ట్ ఫేస్బుక్లో అక్కడ పెట్టి చేసేవాడిని. తర్వాత నా కవితలు కథలు రాసేవాడిని, నేను రచయిత. ఆ రాస్తూ రాస్తూ చివరికి వాటిని ఏం చేయాలని బుక్ పెట్టాను. ఆ బుక్ ద్వారా కొన్ని కవితలు రాసి చేశాను. తర్వాత కల్చరల్ ఫౌండేషన్ పెడదామని చెప్పి ఈ కల్చరల్ ఫౌండేషన్ పెట్టాను. మన రమణాచారి గారు అక్కడ అప్పుడు మొదట్లో ఉండేవారు. తర్వాత ఇంకొక ఆయన వెంకటరెడ్డి గారు ఉండేవారు, చనిపోయారు ఆయన. అలా అలాగా నేను కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఏడు వరకు వచ్చాను. ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నానంటే నేను బేసిక్గా ఎన్సీసీ స్టూడెంట్. నేను చిన్నప్పుడు మన దేశం కోసం మనం ఏదో చేయాలని తపనతోటి ఇలాంటి కార్యక్రమాలను మనం ఆనందించాలని చెప్పి చేస్తున్నాను. అలాగే మన దేశంలో మరుగుపడిపోతున్నటువంటి ఈ కళల్ని మనం ఎంతో కొంత మన వంతు సాయంగా మనం చేయాలి. నేను యాక్చువల్గా బిఎస్ఎన్ఎల్లో పనిచేసి రిటైర్ we are తీసుకున్నాను. ఈ కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి నేను సేవ చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నాను.
ఈరోజు ఎంతమందికి ఇచ్చారు సార్ అవార్డులు?
ఈరోజు దగ్గర దగ్గర పదిహేను మందికి ఇచ్చాము. పిల్లలకి భరతనాట్యం కూచిపూడి వాళ్ళ ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ మెమోంటోలో ఇచ్చాము. పిల్లలు నిజంగా చాలా బాగా చేశారు. వాళ్ళని పిల్లల్ని కూడా ప్రతిసారి ఎంకరేజ్ చేస్తాము. అలాగే జనవరి పదకొండు నా బర్త్డే ఉంది. ఆ రోజు కూడా కార్యక్రమం పెడతా అని చెప్పి వాళ్ళకి చెప్పాను. వందే మాతరం గీతం కూడా మేము చేయమని చెప్పి పిల్లలకి చెప్పాను నేను. ఆమె డ్యాన్స్ గురుగారు వాళ్ళ గురువుగారు టీచర్ చేస్తా అని చెప్పారు. ఎందుకంటే మనం చేసుకోకపోతే రేపొద్దున పిల్లలకి ఎవరు తెలియదు. అలాగే మన దేశం గురించి మనమే ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళకి చెప్పాలి తప్ప ఎవరో వే ప్రపంచ దేశాల వాళ్ళు మనకి చెప్తే కాదు, వాళ్ళు చెప్తున్నారు మనకి మన సంస్కృతి గురించి. మనమే చెప్పాలి. మనం చేసుకుంటున్నాం ఇక్కడ, కానీ మర్చిపోతున్నాం. అజ్ఞానంగా దృష్టి మారిపోయి మర్చిపోతున్నాం.
మీ
అలా జరగకుండా మన మన కార్యక్రమాలను మనం కూడా ఇక్కడ చేసుకుంటూ పోతే మీ పాత్రికేయుల ద్వారా వాళ్ళకి కూడా తెలుస్తుంది. బాగా చేసి వాళ్ళు కూడా ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొస్తారు మన దేశానికి. అది నాకు కావాల్సింది.
సార్ మీ సంస్థ నుంచి ఫ్యూచర్లో ఇంకెట్లాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఫ్యూచర్లో మ్యాక్సిమం అండి, ఇప్పుడైతే నేను we are తీసుకున్నాను. నా తెలిసిన వరకు, నా ఓపిక వరకు నేను రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి అనుకున్నాను. నాకు ఎప్పుడు టైం వీలు కుదిరితే అప్పుడు నేను ఇలాంటి కార్యక్రమాలు పెడుతూనే ఉంటాను. అలాగే మన పాత్రలను కూడా సన్మానించుకుంటాను.
Thank you sir.
అది మీరు ఇద్దరు పిలిచారు, రాలేదు. సరే ఓకే, మాకు వద్ద నచ్చారు, ఆయన తర్వాత చేసుకున్నాము.
పాత్రికలు కూడా పేర్లు వాళ్ళకి ఇస్తే, మన ఆయనకి రమణ గారికి కానీ ఇస్తే మాకు తెలుస్తుంది, ఇస్తాము. గతంలో వెంకటరెడ్డి గారని ఆయన ఉండేవారు, టీవీ వాళ్ళకి కూడా ఇచ్చేవారు, ఎన్టీవీ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేవారు. అప్పుడు నేను కూడా వచ్చేవాడిని అక్కడ రవీంద్ర భారతి దగ్గరలో. మీరు దయచేసి మీ వాడు ఇస్తే మంచి బెస్ట్ పాత్రికేయులు వాళ్ళు ఎవరన్నా ఎన్టీవీ వాళ్ళు ఎవరైనా ఉంటే, మీడియా వాళ్ళు ఉంటే పేర్లు ఇస్తే మీకు కూడా రేపు జనవరి పదకొండు నా బర్త్డే ఉంది, ఆ రోజు మీకు మేము సై చేయగలం.
Thank you sir.
Thank you.
Sir photo sir.